ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
న్యాయవాదిగా ఎంతో మంచి పేరును సంపాదించుకున్న the legend Adapala Murali వర్ధంతిని పురస్కరించుకొని వెంకటగిరి పట్టణంలోని క్లబ్ సమీపంలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో సీనియర్ న్యాయవాది అడపాల మురళి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి అభివాదం చేశారు. నా గురువు అడపాల మురళి మా మధ్య లేకపోవడం చాలా బాధాకరమని ఏపీపీ ప్రకృతి కుమార్ అన్నారు. నా గురువు సీనియర్ న్యాయవాది అడపాల మురళి 8వ వర్ధంతిని పురస్కరించుకొని నిరుపేదలకు అల్పాహార ప్యాకెట్లను పంపిణీ చేశామన్నారు. నిరుపేదలకు నా వంతు సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తూ ఉంటానని ఏపీపీ ప్రకృతి కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు చిన్నపదేరి గోపీనాథ్తో పాటు పలువురు ఉన్నారు.
వెంకటగిరిలో ఎంతో మంది యువతకు మరియు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా జీవనాన్ని కొనసాగించాలి అనుకునే వ్యక్తులకు మరియు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, అధర్మాలను, అవినీతిని ఎదుర్కోవాలి, వాటిని ప్రతిఘటించాలి అన్న సంకల్పంతో ఎవరైతే ఉంటారో అటువంటి వ్యక్తులందరికీ కూడా ఆదర్శప్రాయణీయమైనటువంటి మహోన్నత శక్తి లాంటి యుగ పురుషుడు, వెంకటగిరి చరిత్రకు వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు, ఎంతోమంది యువతకు, ఎంతోమంది యువ న్యాయవాదులకు ఆదర్శప్రాయణీయమైనటువంటి మహోన్నత న్యాయవాది మరియు వెంకటగిరిలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులకు, వెంకటగిరిలో ప్రముఖులు అని చెప్పుకునే జనాల్లో చిల్లర చేష్టాలు చేసే చిల్లరగాళ్లకు అసలైనటువంటి నిజమైనటువంటి హీరో అయినటువంటి మరియు ఆధ్యాత్మిక భావాలు, అభ్యుదయ భావాలు పుష్కలంగా నిండు గర్భితంగా ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి అయినటువంటి నా యొక్క గురువు స్వర్గీయ శ్రీ అడపాల మురళీ గారి యొక్క 8వ వర్ధంతి ని స్మరించుకుని, అంటే త్రికరణ శుద్ధిగా అంతఃకరణ శుద్ధితో, మా యొక్క బుద్ధితో, మా యొక్క ఎరుకతో ఆ మహానుభావుని యొక్క 8వ వర్ధంతిని స్మరించుకుని, స్మృతించుకుని ఈరోజు వెంకటగిరిలో ఉదయాన్నే దీన దౌర్భాగ్య నిర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి కష్టజీవుల, శ్రమజీవుల యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి శ్రీమూర్తులకు మరియు పురుషులకు, పిల్లలకు, వృద్ధులకు మా వెంకటగిరి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యుల యొక్క పూర్తి స్థాయి యొక్క సహకారంతో, వారి యొక్క ఆలోచన సరళితో నా యొక్క గురువు అయినటువంటి వెంకటగిరి రియల్ లెజెండ్ అయినటువంటి స్వర్గీయ శ్రీ అడపాల మురళీ గారి యొక్క 8వ వర్ధంతిని స్మరించుకుని మేమందరం కూడా ఆ యొక్క నిర్భాగ్య అభాగ్య జీవులకు ఉదయాన్నే అల్పాహారపు విందు ప్యాకెట్లను పంపిణీ చేయటం అనేది నిజంగా మాకు ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఇచ్చినటువంటి ఒక సదవకాశంగా మేము భావిస్తున్నాము. నా యొక్క గురువు గురించి చెప్పాలంటే ఎంత చెప్పాలన్నా కూడా తక్కువ. వెంకటగిరి చరిత్ర ఉన్నంత వరకు సువర్ణ అక్షరాలతో వెంకటగిరి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి మహోన్నత వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నా దృష్టిలో మాత్రము అది నా యొక్క గురువు స్వర్గీయ శ్రీ అడపాల మురళీ గారు. ఎందుచేతంటే నా యొక్క గురువు అడపాల మురళీ గారు నిరంతరం నాకు చెప్పేవారు, మగతనం అంటే పూర్తి స్థాయిలో అర్థాన్ని వివరించినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన అనేవాళ్ళు, మగతనం అంటే కడుపులు పెంచుకొని తిరగటము, మంచాలు ఎరగొట్టడము, కంచాలు ఖాళీ చేయడము, తాగి తందనాలు రోడ్ల మీద కుక్కలతో, పందులతో, దున్నపోతులతో, గాడిదలతో పోటీగా తిరగటము, లేదంటే జనాల్లో గుర్తింపు కోసము నేను మనిషినే నన్ను గుర్తించాలి అని సోదాలుగా పోరంబోకులుగా తిరగటం మగతనం కాదు అని నా గురువు చెప్పేవాడు. మగతనం అంటే అర్థము ఆయన వివరించిన మాటల్లో ఇప్పటికే నాకు గుర్తు ఉంది. మగతనం అంటే దీన దౌర్భాగ్య నిర్భాగ్య అభాగ్య స్థితిలో ఉన్నటువంటి దీనుల అభాగ్యుల నిర్భాగ్యుల యొక్క కష్టాలను గుండెతో స్పందించి అండగా చెయ్యందించి అటువంటి దీన దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి యొక్క వ్యక్తుల యొక్క కష్టాలను తీర్చటంలోనే ఉంది అసలైనటువంటి మగతనం అని నా గురువు చెప్పేవాడు. అదే అసలైన మగతనం అని. అంతేకాకుండా ఇంకో అర్థం చెప్పేవాడు, సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతిని అన్యాయాన్ని ప్రతిఘటించడమే అసలైనటువంటి మగతనం అని నా గురువు చెప్పేవాడు. ఎక్కడైతే దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతి ఎక్కడైతే విలయ తాండం చేస్తూ ఉంటాయో అటువంటి అవినీతి మీద ఉక్కు పాదం మోపి ఆ అవినీతిని భూ స్థాపితం చేయడమే అసలైనటువంటి మగతనం. సాటి పరాయి స్త్రీలను తన యొక్క తల్లిగా ఎవరైతే భావిస్తారో అటువంటి భావించే వ్యక్తి యొక్క మనసులోను, బుద్ధిలోను, వారి యొక్క హృదయంలోను మగతనము నిండు గర్భితంగా ఉంటుందని చెప్పేవాడు నా గురువు. అదే అసలైన మగతనం అని. అంటే పరాయి స్త్రీలను కూడా తన యొక్క తోబుట్టువుగా, తన తల్లిగా, తన చెల్లిగా, తన అక్కగా ఎవరైతే చూస్తారో అటువంటి వ్యక్తే అసలైనటువంటి మగతనాన్ని పొంది ఉన్నటువంటి వ్యక్తి అని కూడా నా గురువు చెప్పేవారు. కాబట్టి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులకు చెప్పటం ఏమనగా, ఇక మొదలు వెంకటగిరిలో జరుగుతున్నటువంటి అవినీతిని, అక్రమాలు, అన్యాయాన్ని ప్రతిఘటించడమే మన యొక్క తత్వం. అంతేకాకుండా పరాయి స్త్రీలను కూడా మన యొక్క తల్లిలాగా, మన చెల్లిలాగా, మన యొక్క అక్కలాగా భావించి మనము వారికి అండగా నిలబడి మహిళల మీద జరుగుతున్నటువంటి అన్యాయాల అక్రమాలను ప్రతిఘటించడమే అసలైనటువంటి వీరోచితత్వం మరియు మగతనం అని నా గురువు చెప్పేవాడు. కాబట్టి మనమందరం కూడా మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సర్వజీవులను కూడా మనం సంరక్షించడమే మన యొక్క బాధ్యతగా, మన యొక్క విద్యుక్త ధర్మంగా భావించి మనము మన యొక్క దైనందిక జీవితాన్ని మనము గడపాలి. అంతేకాకుండా నా గురువు ఇంకో మాట కూడా చెప్పేవాడు, మనిషి పుట్టిన తర్వాత అంటే పుట్టుకతో వచ్చేటప్పుడు ఏమీ తెచ్చేది లేదు, శ్మశానానికి చేరుకున్న తర్వాత తీసుకోపోయేది ఏమీ లేదు. ఈ మిగిలిన మధ్యలో ఉన్నది అసలైనటువంటి జీవితం. కాబట్టి మన మాటే వేదం, మన మాటల్లో ఉచ్చరణే బీజాక్షర మంత్రం. మన యొక్క శ్వాసలోనే దేవుడు ఉంటాడు. దేవుడు ఎక్కడో ఉండడు, మనలోనే ఉంటాడు. మన నిస్వార్థపూరితమైనటువంటి బుద్ధితో ఎవరైతే ఉంటారో అటువంటి బుద్ధిలో భగవంతుడు ఎల్లవేళలా కొలువై ఉంటాడు. మన యొక్క ఆలోచన సరళలోంచి ఉద్భవించేటువంటి సాత్విక ఆలోచనలతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఎప్పుడైతే సమాజంలో మనం నిర్వహిస్తూ ఉంటామో అటువంటి కర్మలలోను కర్మ ఫలితాలలోనూ భగవంతుడు ఎల్లవేళలా సర్వకాల సర్వావస్థలను కూడా మన యొక్క కర్మ ఫలితాలలో ఉంటారు. అటువంటి కర్మలు ఎలా ఉండాలంటే నిస్వార్థంగా, ప్రతిఫలాన్ని ఆశించకుండా, కీర్తి ప్రతిష్టలు పేరు ప్రతిష్టల కోసం వెంపర్లాడకుండా అటువంటి కర్మలు నిర్వర్తిస్తామో అటువంటి కర్మలలోనే భగవంతుడు సర్వదా సర్వకాల సర్వావస్థలను కొలివి ఉంటాడు. కాబట్టి మనము పేరు ప్రతిష్టల కోసము, కీర్తుల కోసము, డబ్బు కోసము, హోదాల కోసము, పదవుల కోసము, ఆయన ఏదో పొగుడుతారు, వీళ్ళేదో పొగుడుతారు, వాళ్ళేదో విమర్శిస్తారని మాత్రం మన యొక్క దైనందిక జీవితాన్ని, మన యొక్క కృతులను అంటే కర్మలను మనము నిర్వర్తించకూడదు. మనం చేసేటువంటి ప్రతి కర్మ కూడా, కర్మ ఫలితాలన్నీ కూడా పంచభూతాలు నిరంతరము మనం చూస్తూనే ఉంటాయి. పంచభూతాల యొక్క ఆశీర్వాదం కోసం, ఆశీర్వాద బలం కోసం, పంచభూతాల యొక్క సంకల్ప సిద్ధి కోసం మాత్రమే మనము మన యొక్క కార్యక్రమాలు, మన యొక్క కర్మలు, కర్మ ఫలితాలను మనము నిర్వహిస్తూనే ఉండాలి తప్ప జనాల మెప్పుల కోసం మాత్రము మనము కర్మలు చేయకూడదు. ఎప్పుడైతే మనము అటువంటి నిస్వార్థ పూరితమైనటువంటి కర్మలు నిర్వర్తిస్తామో అప్పుడే భగవంతుడికి మనము చేరువవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క దైనందిక జీవితంలో భగవంతుణ్ణి నిరంతరము స్మరిస్తూ భగవంతుణ్ణి మనలోనే కొలువై ఉన్నాడు అని నగ్న సత్యాన్ని, అంటే ఆధ్యాత్మిక మహోన్నతమైనటువంటి సత్యాన్ని గుర్తు ఎరిగి మనము మన యొక్క దైనందిక జీవితాన్ని మనము నిర్వహించాలి. కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులకు పేరు పేరున మనస వాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో, త్రికరణ శుద్ధితో నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వెంకటగిరిలో ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఓం నమ శివాయ నమః. ఓం నమో శ్రీ కాల భైరవాయ నమః. రుద్ర భైరవాయ నమః. శత్రు సంహార భైరవాయ నమః. ఓం నమో శత్రు బుద్ధి వినాశన భైరవాయ నమః. ఓం శ్మశాన భైరవాయ నమః. ఓం నమో వటుక భైరవాయ నమః. ఓం నమో భూత భైరవాయ నమః. ఓం సంహార భైరవాయ నమః. ఓం రురు భైరవాయ నమః. ఓం ఉగ్ర భైరవాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం రుద్రకాళి భద్రకాళి ప్రచండకాళి ప్రసన్నకాళి కూష్మాండకాళి ఓం శ్మశానకాళి రక్తచందనధారిణి. కాబట్టి ఈ యొక్క శక్తిమాతలు మరియు భైరవులందరూ కూడా మన వెంకటగిరిలో ఉన్నటువంటి ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఎవరైతే గృహస్థ జీవనాన్ని కొనసాగిస్తున్నారో అటువంటి వ్యక్తులకి అందరికి కూడా కాళీమాత మరియు కాలభైరవుడి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా సిద్ధించాలని కూడా నేను కోరుకుంటున్నాను. దుర్మార్గులు, నీచులు, అవినీతిపరులు, చండాలులు, అక్రమాలు మరియు కామంతో ఒళ్ళు బుద్ధి ఎరిగి సమాజంలో కుక్కలతో పందులతో పోటీగా, అంటే కామాంధులు ఎవరైతే ఉన్నారో, పరాయి స్త్రీలను కామ వాంఛతో కామ వ్యామోహంతో ఎవరైతే చూస్తూ సమాజంలో వారి యొక్క దైనందిక జీవితాన్ని కొనసాగిస్తున్నారో అటువంటి వారి యొక్క జీవితాలు రేపటి మొదలు కాలభైరవుడి యొక్క ఉగ్ర రూపానికి గురి చేసేందుకు కూడా త్వరలోనే వెంకటగిరిలో శ్మశాన వాటికలో కూడా రుద్రహోమ కపాల భైరవ హోమాన్ని కూడా నిర్వర్తించేందుకు సర్వదా నేను సంసిద్ధంగా ఉంటాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన మన యొక్క దైనందిక జీవితంలో ధర్మబద్ధంగా ఎవరైతే ఉంటారో వారి యొక్క యోగక్షేమాల కోసం వారి యొక్క పరితపించాలి. ఎవరైతే అధర్మంగా, అవినీతిగా, అక్రమంగా, అన్యాయంగా సమాజాన్ని కొల్లగొడుతూ కామవాంఛతో సమాజంలో తిరుగుతుంటారో అటువంటి వారి యొక్క నాశనాన్ని, వినాశనాన్ని కోరుకునేందుకు నేను సంసిద్ధంగా ఫస్ట్ నేనే ఉంటాను. ఇక మొదలు వెంకటగిరిలో ధర్మ పరిరక్షణ కొరకు సంసిద్ధమయ్యేందుకు నేను నా యొక్క స్వామి వివేకానంద యువ సైన్యం కట్టుకట్టుకుని కొనసాగిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ.